సమాజం కొత్త పుంతలు తొక్కుతోంది. మూఢనమ్మకాలు, మూర్ఖత్వాలకు దూరంగా అన్ని వర్గాల ప్రజలు చైతన్యవంతులుగా మారుతున్నారు. అయినా కొందరిలో మార్పు రావడం లేదు. 4 లక్షలు చెల్లించు, నీ భర్తను నీ దగ్గరకు పంపుతామంటూ మద్యత్వం నేర్పిన గ్రామ పెద్దలు చెల్లించలేదని 8 కుటుంబాలను గ్రామం నుంచి వెలివేసిన సంఘటన నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మధురానగర్లో చోటు చేసుకుంది. ఈ సందర్భంగా బాధితులు నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో
బాధితులతో కలిసి ఓబీసీ మహాజన ఫ్రంట్ రాష్ట్ర కార్యదర్శి టిఎల్ ప్రసాద్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలోని ముత్తుకూరు మండలంలో సివిఆర్ మధుర్ నగర్ గ్రామంలో నివాసం ఉంటున్న 10 కుటుంబాలను బహిష్కరిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. స్థానికంగా నివాసం ఉంటున్న శ్రీహరికోట పుష్ప భర్త శ్రీనివాసులు చెడు వ్యసనాలకు అలవాటు పడి 30 లక్షల వరకు అప్పు చేసి భార్య పిల్లలను వదిలేసి వెళ్లిపోయాడని తెలిపారు. భర్త చేసిన అప్పు కట్టాలని గ్రామ పెద్దలు పంచాయతీ పెట్టి 4 లక్షలు చెల్లిస్తే మీ భర్తను కాపురానికి పంపుతామని చెప్పారు. డబ్బులు చెల్లించలేదని పుష్ప అనే మహిళతో పాటు మరో 10 కుటుంబాలను గ్రామం నుంచి వెలివేస్తున్నట్లు చెప్పారన్నారు. అప్పటి నుంచి మంచినీరు కూడా అందకుండా చేయడంతో పాటు పిల్లలను బడికి కూడా వెళ్లనివ్వకుండా చేస్తున్నారన్నారు. గ్రామం నుంచి వెళ్లిపోవాలని వేధిస్తున్నట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్, ఎస్పీతో పాటు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జోక్యం చేసుకుని న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు తాడిబోయిన లక్ష్మీప్రసాద్, ఓబీసీ మహాజన్ ఫ్రంట్ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు సమాజంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వెలివేయటం, ఒక సామాజిక సోషల్ బాయ్కట్ చేయటం అనేది ఈ మధ్యకాలంలో మనం ఎప్పుడు వినలా. అది అరాచకమైన పాలనలో, అరాచకంగా ఉండేటువంటి ఆటవిక ప్రాంతాల్లో తప్ప. అటువంటిది ఈరోజు మనకి మన పట్టణానికి దగ్గరలో, అంటే చైతన్యం ఉన్నటువంటి సింహపురి గడ్డలో ఈ చర్య జరగటం అనేది మా సంఘం తరపు నుంచి ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మధురా నగర్, దీనిలో ఒక ఫ్యామిలీ భార్యాభర్తలకు సంబంధించినటువంటి ఇష్యూ. ఈమె భార్య భర్త 6 నెలల నుంచి కనపడకుండా వెళ్ళిపోయాడు. 30 లక్షలు అప్పు చేశాడు, దుర్వ్యసనాలకు పాలై అతను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. అతను వచ్చాడు, మేము పెద్ద మనుషులు వచ్చి, అదే గ్రామానికి సంబంధించిన పెద్ద మనుషులు వచ్చి, నీ భర్త వచ్చాడు, నువ్వు 4 లక్షల రూపాయలు కనుక పంచాయతీ కడితే నీ భర్త నీ దగ్గరికి వస్తాడని చెప్పని చెప్పడం జరిగింది. 4 లక్షల రూపాయలు అప్పులు చేసి వెళ్ళిపోయాడు అతను, ఆధారం లేదు, నేను ఎలా కట్టను, నా వల్ల కాదని చెప్పని చెప్పడం జరిగింది. సరే, మీ పెద్దలతో మాట్లాడుకొని వచ్చి సమాధానం చెప్పాలన్నారు. ఈ డబ్బులు కడతానికి వీళ్ళ దగ్గర స్తోమత లేక మేము కట్టలేమని చెప్పినందుకు పెద్దల మాట ధిక్కరించారు కాబట్టి మేము మీ గ్రామంలో వచ్చి వెలేస్తున్నాం మిమ్మల్ని అని చెప్పేసి వీళ్ళని వెలేయటం జరిగింది. వెలేయటం ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఈరోజు నిన్న జరిగింది ఈ సంఘటన. గుడికి సంబంధించిన, గ్రామానికి సంబంధించినటువంటి గుడి మైకులో పెద్దగా ఎవరైనా సరే వాళ్ళకి సహకరిస్తే, ఆ కుటుంబానికి సహకరిస్తే 10,000 రూపాయలు జరిమానా. ఆ కుటుంబానికి సహకరిస్తున్నట్టుగా ఎవరైనా చూసి సాక్ష్యం చెప్తే వాళ్ళకి 5,000 నజరానా. ఇంత దారుణమైన పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈరోజు పిల్లలు వీళ్ళు ఉదయం చర్చికి వెళ్ళే అలవాటు ఉంది కొంతమందికి, చర్చికి తాళాలు వేసారు. చర్చికి పోయే పరిస్థితులు నిన్న జరిగిన శుక్రవారం చర్చికి తాళాలు వేశారు. ఈరోజు వాటర్ ట్యాంక్ కాడికి వెళ్తే వాటర్ పట్టుకోవడానికి వీల్లేదని చెప్పి పంపించారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే అంగన్వాడీ చిన్న పిల్లలు 5 సంవత్సరాలు 6 సంవత్సరాల లోపు పిల్లలు అంగన్వాడీ స్కూల్కి వెళ్తుంటే ఇక్కడ రావటం లేదు మీరు అని చెప్పి పిల్లలు కూడా పంపించేశారు. ఇది ఎంత దారుణమైన విషయం అంటే ఈ విషయం మీద అధికారుల్ని కలవడం జరిగింది. ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని జరగడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఎంఆర్ఓ గారికి చాలా సీరియస్గా ఇది మళ్ళీ ఎక్కడ రిపీట్ కాకూడదు, ఇది అసలు ఇది ఎక్కడ ఏమి నడుస్తుంది ఈ సంస్కృతి అని చెప్పని గట్టిగా మాట్లాడటం జరిగింది. కాబట్టి ఇటువంటిది పెద్దలు గతంలో గ్రామాల్లో పెద్దలు వ్యవస్థ నడిచేది, అది కాదంటానికి లేదు. అయితే ఆ రోజు ఉన్న పెద్ద కానీ వచ్చిన ఆ డబ్బుల్ని గ్రామానికి ఉపయోగపెట్టేవాడు. ఈరోజు పెద్దలు ఎలా తయారయ్యారంటే వాళ్ళ వారసత్వంగా పెద్దలు వస్తూ వీళ్ళు విలాసాలకి అలవాటు పడిపోయి వాళ్ళు ఇచ్చిన డబ్బులతోటి మందు తాగటం, వీళ్ళు విలాసవంతమైన జీవితం గడపడానికి ఈ రకమైనటువంటి భారీ ఫైన్లు 4 లక్షల రూపాయలు ఒక ఆడమనిషి ఫైన్ కట్టడం అంటే అది కూడా వాళ్ళ కుటుంబానికి సంబంధించిన మ్యాటర్. వాళ్ళు ఏదైనా ఉంటే మాట్లాడుకుంటారు. 4 లక్షల రూపాయలు కట్టకపోతే మిమ్మల్ని వెలేస్తున్నామని చెప్పి బహిరంగంగా చెప్తున్నారంటే ఈ వీళ్ళకి అజ్ఞానం అనాలా, వీళ్ళకి అహంకారం అనాలా, అది తెలియని పరిస్థితిగా ఉంది. కాబట్టి మేము పాత్రికేయ మిత్రుల్ని రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే ఏదైనా కానీ మూలన పడి ఉన్నటువంటి వాస్తవాలు కూడా మీ ద్వారానే సమాజంలోకి వెళ్తే సమాజంలో ఖచ్చితంగా మీ వంతు పాత్రతోటే ఏదైనా కానీ ఎక్కడైనా కానీ మార్పు జరుగుతుందని చెప్పేసి మీకు ఈ విషయాన్ని అన్ని చోట్ల చేరవేయాలని చెప్పని తెలియజేస్తూ వాటికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నా పేరు పుష్ప. నా భర్త శ్రీహరికోట శ్రీనివాసుడు. నా భర్త కొన్ని నెలల క్రితము ఇలాగ బెట్టింగ్లకు పాల్పడి అప్పులు చేసి 30 లక్షల దాకా అప్పులు చేసి, అది కాకుండా నాకు తల్లిదండ్రులు పెట్టిన కట్న కానుక 15 సవర్ల బంగారము, 5 లక్షల డబ్బులు ఇదంతా కూడా స్వాధీనం చేసుకున్నాడు. అదే రీతిగా ఈ ఇంట్లో పరిస్థితి బాగలేక బిడ్డలు తినడానికి కూడా ఏమీ లేక అడిగితే ఇలా గొడవ పెట్టుకొని మమ్మల్ని ఆ బిడ్డలను వదిలేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడున్నా కూడా మాకు తెలియదు. 6 నెలల క్రితము గ్రామంలో మమ్మల్ని పిలిచి పంచాయతీ పెట్టి తర్వాత ఇలాగ మాట్లాడారు. నీ భర్త అక్రమ సంబంధం పెట్టుకో అన్నాడు, నువ్వు 4 లక్షలు కడితే నీ భర్త నేను నీకు అప్పగిస్తాను, లేకపోతే లేదు అన్నాడు. ఇలాగ అప్పులు చేసి వెళ్ళిపోయి ఉన్నాడు. నా దగ్గర ఏముంది, బిడ్డలకి ఇప్పుడు దాకా నేను పోషించుకోలేక అప్పులు సప్పులు చేసి తింటున్నాము.
మా దగ్గర ఏడుంది అని మేము ఇలాగ చెప్పుకుంటే మీరు ఊరు తీర్పునే ఎదిరిస్తారా అనేసి మళ్ళీ ఇంకోసారి పంచాయతీగా పెట్టారు. పంచాయతీగా పెడితే అలాగా నా మీద కక్ష, ఊరికి ఇలా వ్యతిరేకంగా మాట్లాడాననేసి నా మీద కక్ష కట్టుకొని మరోసారి టెంట్ వేసుకొని మందులు ముందు పెట్టుకొని ఇలాగా నా మీదకి ఇంకా విరోధంగా చేయాలనేసి ఊరంతా మళ్ళీ పిలిచారు. పిలిస్తే నేను అది దగ్గరించాను అనేసి నేను రాను, మీరు మందు ఇదంతా చేస్తున్నారు కదా మళ్ళీ గొడవలు అయిపోతాయి, నేను ఇలా రాను అనేసి ఆ ఊరు చెప్పేసరికి మీరు నా ఊరు మాటనే ఎదిరిస్తున్నారు, తిరస్కరిస్తున్నారు అనేసి ఇలా చెప్పారు. అది కాకుండా నా భర్తను నా దగ్గరికి రాకుండా కొన్ని కుటుంబాలు వాళ్ళకి అన్నం పెడుతూ వాళ్ళ ఇంట్లోనే ఉంచుకుంటూ వాళ్ళ ఇంట్లోనే నివాసం కల్పిస్తూ నా దగ్గరికి రాకుండా చేశారు. 5 కుటుంబాలు, దానయ్య, బొస్సుంగారి దానయ్య, తన భార్య రూతమ్మ, బొస్సుంగారి నారాయణ, ప్రశాంతమ్మ, అక్కయ్య గారి మల్లి, అక్కయ్య గారి మరియమ్మ, కోలంగారి ఏసమ్మ, కోలంగారి రమ్యకీర్తన, ఈ 5 కుటుంబాలు నా భర్త నా దగ్గరికి రాకుండా వాళ్ళ ఇంట్లోనే ఉంచుకుంటూ భోజన వసతి కల్పిస్తూ నా దగ్గరికి నా బిడ్డల దగ్గరికి రాకుండా దూరం చేశారు. ఇదేందని అడిగితే ఊరు వాళ్ళని అడిగితే మీరు నా గ్రామానికి వ్యతిరేకంగా మాట్లాడారు, అందుకు నిన్ను మీ తరపున ఉన్న మనుషుల్ని వెలివేస్తున్నాము అనేసి మాట్లాడారు. ఇదేందని అడిగితే మీరు గ్రామంలో ఉన్న పెద్ద మైక్ సౌండ్ పెట్టుకొని ఇలా మాట్లాడారు. ఈ 10 కుటుంబాలు మీరు కానీ మాట్లాడితే మేము మాట్లాడిన వాళ్ళకి 10,000 జరిమానా అనేసి చెప్పారు, చెప్పిన వాళ్ళకి 5,000 అనేసి ప్రకటించారు. అది కాకుండా వెహికల్ డ్యూటీకి వెళ్ళేది 4 గ్రామాలకు సంబంధించిన వెహికల్, అది డ్యూటీకి వెళ్ళడానికి లేదు, ఆ బండ్లు ఎక్కడానికి లేదు అనేసి ఊరు తీర్పిచ్చారు. అది కాకుండా చర్చికి వెళ్లకుండా చేశారు మమ్మల్ని, దేనికి కూడా వెళ్లకుండా. అది కాకుండా వాటర్ తెచ్చుకోవడానికి కూడా మాకు లేదని సమాచారం ఇచ్చారు. మరి అంగడికి వెళ్ళినా కూడా తరిమేస్తున్నారు, మీరు ఏ రోడ్లకు రావడానికి లేదు, అంగట్లకు రావడానికి లేదు, అంగన్వాడీ స్కూల్కి వెళ్ళడానికి లేదు, ఎక్కడికి మీరు వాళ్ళకి సంబంధించిన ఏది కూడా మీరు చేయకూడదు అనేసి మమ్మల్ని గట్టిగా అరిచారు, చేశారు. ఇదంతా మమ్మల్ని దూరం పెట్టేశారు. మాకు మీరు న్యాయం చేయాలని పెద్ద కాపు ఈశ్వరయ్య, రెండో కాపు శివ, మూడో కాపు దొరబాబు, వీళ్ళు మమ్మల్ని ఇలాగ చేశారు. మా వెనకున్న ఇల్లు మమ్మల్ని వెలివేసిన కుటుంబాలు. మేము మమ్మల్ని వేడుకుంటున్నాము, మాకు న్యాయం చేయాలనేసి మిమ్మల్ని కోరుకుంటున్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం. 9959396.